దేవుని పరిశుద్ధమైన నామమునికి మహిమ కలుగును గాక. ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేద్దాం.
రాజగు బెల్షస్సరు తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకుని ద్రాక్షారసము త్రాగుచుండెను. బెల్షస్సరు ద్రాక్షారసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగునట్లు తన తండ్రియగు nebuchadnezzar యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను.
చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఈ వాక్యాన్ని కానీ మనం ధ్యానం చేసినట్లయితే nebuchadnezzar కుమారుడైన బెల్షస్సరు చేసిన పని ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏమిటంటే తన తండ్రి అయిన nebuchadnezzar పరిపాలన కాలంలో యెరూషలేములో నుండి, అంటే సొలొమోను గారు కట్టించిన ఆ దేవాలయం నుండి తెచ్చిన బంగారు పాత్రలు babylon దేశంలో ఉన్నాయి. ఆ babylon దేశంలో ఉన్నటువంటి ఆ బంగారు పాత్రలను ఈ బెల్షస్సరు ఏమి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంటే, నా తండ్రి యెరూషలేము నుండి తెప్పించిన, దేవుని మందిరంలో నుంచి తెప్పించిన ఆ బంగారు ఉపకరణములన్నిటినీ కూడా ఇక్కడికి తెమ్మని ఆజ్ఞాపించి ఆ బంగారు పాత్రలో ఈ యొక్క బెల్షస్సరు తాను విందు చేస్తూ ఉన్నటువంటి ఆ 1000 మంది అధికారులు, తన భార్యలు, తన ఉపపత్నులందరూ కలిసి ఆ బంగారు పాత్రలో మరి మద్యాన్ని సేవించినప్పుడు అక్కడ జరుగుతున్న సందర్భాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వారు బంగారు పాత్రలో, మరి పరిశుద్ధమైన బంగారు పాత్రలో వారు మద్యాన్ని సేవిస్తూ ఉన్నారో, వెంటనే ఒక హస్తము ఆకాశము నుంచి దిగివచ్చి ఎక్కడైతే వారు విందు చేస్తూ ఉన్నారో అక్కడ ఒక గోడ మీద హస్తం వచ్చి ఆ వాక్యాన్ని రాసి అదృశ్యమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ యొక్క గోడ మీద ఉన్నటువంటి వాక్యాన్ని ఈ బెల్షస్సరు చూశాడో అతనికి ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు. ఆ గోడ మీద వ్రాసిన ఆ వాక్యాన్ని చదవడానికి, మరి చదివి దాని అర్థాన్ని తెలియజేయడానికి మరి అనేక మంది జ్ఞానులను, కల్దీలను, మరి మాంత్రికులను, తాంత్రికులను అందరినీ కూడా రప్పించి ఆ యొక్క ఆ వాక్యానికి, ఆ పదానికి అర్థమేమిటో మరి తెలియచెప్పమని అందరినీ అడిగినప్పటికీ కూడా ఆ యొక్క వాక్యానికి ఎవరు కూడా అర్థము చెప్పలేనటువంటి ఆ సమయంలో మరి అదే సామ్రాజ్యంలో, అదే babylon సామ్రాజ్యంలో ఉన్నటువంటి దానియేలును అక్కడ రప్పించటము, దానియేలు ద్వారా ఆ గోడ మీద వ్రాయబడిన ఆ వాక్యానికి అర్థాన్ని తెలుసుకున్న తర్వాత ఇదిగో మరి దేవుడు ఎంతగానో ఆ బెల్షస్సరును శిక్షిస్తూ ఉన్నాడు. ఎందుకని బెల్షస్సరును దేవుడు శిక్షించాడంటే, ఇదిగో మరి యెరూషలేములో నుండి తెప్పించిన ఆ బంగారు పాత్రలో వీరు మద్యాన్ని పోసుకుని తాగారు గనుకనే, మద్యాన్ని సేవించారు గనుకనే దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శిక్ష ఈ బెల్సజర్ మీదకిని తన రాజ్యం మీదకిని వచ్చినట్లుగా ఈ లేఖనం ద్వారా మనం గమనిస్తూ ఉన్నాం. ఇదే 5వ అధ్యాయంలో గాని మనము చివరి వరకు గాని మనం చూసినట్లయితే గనక ఆ యొక్క సందర్భం అంతా అక్కడ మనకు కనబడుతూ ఉంది. బెల్సజర్ చేసిన మరి తప్పుడు పని ఏమిటంటే, బెల్సజర్ చేసిన దేవునికి వ్యతిరేకమైన పని ఏమిటంటే, ఇదిగో మరి దేవుని మందిరములో వాడబడుతున్న, దేవుని మందిర సేవలో వాడబడుతున్న ఆ బంగారు పాత్రలో, ఆ పరిశుద్ధమైన పాత్రలో అపవిత్రమైన మందును పోసుకుని, అపవిత్రమైన మద్యాన్ని పోసుకుని త్రాగినప్పుడు దేవుని యొక్క ఉగ్రత అతని మీదకి దిగి వచ్చినట్లుగా ఈ యొక్క 5వ అధ్యాయంలో లేఖనాల ద్వారా మనం గమనిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే గనక మరి దేవుని మందిరంలో వాడబడిన వస్తువులు అవి అపవిత్రంగా ఉండకూడదు. ఇది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము. మరి దేవుని యొక్క మందిరము అనేది పరిశుద్ధంగా ఉండాలి. ఆ కాలంలో చూసినట్లయితే గనక దేవుని యొక్క మందిరానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి మోషే ద్వారా కట్టబడుతున్న ఆ ప్రత్యక్ష గుడారమైన, సొలొమోను ద్వారా కట్టబడిన ఆ పరిశుద్ధమైన దేవాలయమైన, ఏమైనప్పటికీ కూడా మందిరములో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఎంతగానో భావిస్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే కనుక మత్తయి సువార్తలు కానీ మనం చూస్తే మరి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ యెరూషలేము పట్టణానికి వచ్చినప్పుడు ఆయన యెరూషలేము పట్టణంలో ప్రవేశించి నేరుగా దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ మందిరం అంతా కూడా అపవిత్రంగా కనబడుతూ ఉంది. అది ఒక సంత మార్కెట్ గా కనబడుతూ ఉంది. వెంటనే ప్రభువారు ఒక కొరడా పట్టుకుని ఆ మందిరమును, ఆ మందిరములో క్రయ విక్రయాలు చేస్తున్న వారిని అందరినీ కూడా వెళ్ళగొట్టినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవుని మందిరము పరిశుద్ధంగా ఉండాలి, దేవుని మందిరము పవిత్రంగా ఉండాలి, ఆ యొక్క దేవుని మందిరంలో ఉన్న వస్తువులన్నీ కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. అయితే మనం చూసినట్లయితే గనక ఈ బెల్షస్సరు చేసినటువంటి పనికి అతనికి శిక్ష విధించినట్లుగా దేవుని యొక్క శాపము, దేవుని యొక్క ఉగ్రత అతని మీదకు దిగి వచ్చినట్లుగా దానియేలు గ్రంథము 5వ అధ్యాయం గాని మనం చదివితే ఆ విషయాలన్నీ కూడా మనం గమనించవచ్చు. దేవుని పరిశుద్ధమైన నామమునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలైన వారు మద్యాన్ని ఎంత మాత్రము సేవించకూడదు. ఎందుకని మాట చెప్తూ ఉన్నానంటే మన దేహమే దేవుని యొక్క ఆలయము. క్రీస్తును అంగీకరించిన మనము, క్రీస్తుని నమ్ముకున్న మనము, ఇదిగో మరి ఈ యొక్క లోకములో ఉన్న వాటికి, ఈ యొక్క శరీర కార్యాలకు మనము దూరంగా ఉండాలని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ యొక్క ఘటాన్ని, అనగా మన యొక్క దేహాన్ని ఎప్పటికప్పుడు కూడా పరిశుద్ధంగానే ఉంచుకోవాలి.
మన లోకంలో చూసినట్లయితే గనక అనేక మంది సేవకుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మనం చూసినట్లయితే రీసెంట్ గా మరి ఆ యొక్క దైవజనులు మరి ప్రవీణ్ గారి విషయంలో చేసిన ఆ సంఘటన కూడా మనకందరికీ తెలిసిన విషయమే. చూసినట్లయితే కనుక ఆయన మీద అనేకమైన రూమర్స్ వస్తూ ఉన్నాయి. ఆయన మద్యాన్ని సేవించాడని, మద్యాన్ని తాగాడని అనేకమైన రూమర్స్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఎవరైతే తమ యొక్క దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటారో, అపవిత్రమైన వాటన్నిటిని కూడా విసర్జించి పరిశుద్ధంగా ఎవరైతే జీవిస్తారో వారిని ఖచ్చితంగా దేవుడు కాపాడుతాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆయన నిజంగా మద్యాన్ని సేవించాడా లేక కుట్రపూరితముగా ఆయన మీద దాడి జరిగిందా అన్న విషయాలన్నీ కూడా మనకు చాలా స్పష్టంగానే అర్థమవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు గనక తన యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ వెళుతూ ఉన్నాడు. క్రీస్తు యొక్క మార్గములో నడుస్తూ ఆయన వలె జీవిస్తూ క్రీస్తు యొక్క స్వారూప్యములో ఇదిగో మరి ఎంతగానో తన యొక్క జీవితాన్ని కట్టుకుని ఒక అద్భుతమైన పరిచర్య చేస్తున్నటువంటి ఆ సేవకుని మీద వచ్చిన నిందలన్నీ కూడా మనకు తెలిసినవే. కానీ బలవంతంగా ఎవరైనా ఏదైనా చేసినట్లయితే గనక ఆ చేసిన వారికే ఆ నింద వస్తుంది. కానీ ఎవరైతే ఆయన మీద కుట్రపూరితముగా ఈ మద్యం విషయంలో ఈ యొక్క విమర్శలు కానీ ఈ యొక్క అన్యాయపు తీర్పు కానీ చేస్తూ ఉన్నారో అది వారి మీదకి వెళుతుంది. కానీ ఈ యొక్క మరి దైవజనుడు మాత్రము నీతిమంతుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు అర్థం కావడానికి ఒక సందర్భాన్ని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఆది కాండంలో కానీ మనం చూసినట్లయితే గనక అబ్రహాము బంధువుడైన లోతు అనేటువంటి భక్తుడు మనకు కనబడుతూ ఉంటాడు. ఈ లోతుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈ లోతుకు అనేక మంది పనివారు ఉన్నారు. విస్తారంగా దీవించబడిన వాడు, విస్తారంగా ఆశీర్వదించబడిన వాడు. అయితే ఈ యొక్క లోతు సొదొమ గొమొర్రా అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అలా నివసిస్తూ ఉండగా ఇదిగో మరి ఆ యొక్క పట్టణం మీదకి ఒక ఉగ్రత దిగి వచ్చినప్పుడు, ఆ పట్టణం మీదకి దేవుని తీర్పు దిగి వచ్చినప్పుడు లోతును తన కుటుంబాన్ని దేవదూతలు ఆ పట్టణము వెలుపలకు తీసుకొచ్చినప్పుడు లోతు భార్య వెనక్కి తిరిగి ఉప్పు స్తంభంగా మారిపోయినట్లుగా లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. అలాగా తప్పించబడిన లోతును తన ఇద్దరు కుమార్తెలు కూడా మరి ఒకానొక స్థలముకు వచ్చి అక్కడ కాపురం ఉంటూ ఉన్నారు. అయితే ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే మరి లోతుకు తెలియకుండా తన యొక్క ఇద్దరు కుమార్తెలు కూడా మరి మద్యాన్ని పట్టించినట్లుగా లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి, ఆ యొక్క కుమార్తెలు తండ్రికి తెలియకుండా మద్యాన్ని తండ్రికి పట్టించారు. కానీ ఆ యొక్క మరి ఉద్దేశపూర్వకంగా కానీ కావాలని కానీ ఆ తండ్రి ఏ విధమైన తప్పు చేయలేదు గనక లోతు ఎప్పటికీ కూడా నీతిమంతుడిగానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక బలవంతంగా ఎవరైనా ఏదైనా చేస్తే గనక ఆ నింద, ఆ శాపము వారి మీదకి వెళుతుంది. కానీ భక్తుడైన లోతు నీతిమంతుడిగానే మనకు కనబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ యొక్క వాక్యాల ద్వారా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ సేవకుడి మీద యొక్క జరుగుతున్నటువంటి ఘాతుకాన్ని కానీ మనం చూసినట్లయితే గనక ఇది కక్షపూరితంగానో ఎవరో కావాలనే చేస్తున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా తీర్పరి దేవుడే ఖచ్చితంగా మరి వారి వారి క్రియలు చొప్పున దేవుడు అందరికీ కూడా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మరి తన బిడ్డల పక్షంగా, తన సేవకుల పక్షంగా దేవుడు ఖచ్చితంగా న్యాయం జరిగిస్తాడు.